ఈ మధ్యలో ఒక కాలం దేవుడు యాడ్ చేశాడు, అన్యజనుల కాలం అనండి. అది సంపూర్తి అవ్వాలి. ఎప్పుడు దగ్గర నుంచి అంటే అది బైబిల్లో నెబుకద్నెజరు ఉన్నాడు కదా, ఆ నెబుకద్నెజరు పరిపాలన ఎప్పుడైతే ప్రారంభించబడిందో అప్పటి నుంచి క్రీస్తు విరోధి పాలన వరకు ఈ కాలాన్ని ఏమన్నారంటే అన్యజనుల కాలం అంటారు. నెబుకద్నెజరు అనేవాడు ఏం చేసేవాడు? నేనే దేవుడిని అన్నాడు. ఒకరోజు ఏమన్నాడు? అందరూ ఎవరిని ఆరాధించాలి? నన్నే ఆరాధించాలి అని అనుకున్నాడు. నాకే మొక్కాలని చెప్పారు. దాన్ని వ్యతిరేకించిన వాళ్ళు ముగ్గురు యవనస్తులు. ఎవరు? షడ్రక్, మేషక్, అబేద్నెగో అనేవారు సాగిల పడలం మేము అన్నారు. మేము మొక్కమని చెప్పారు, ఎదిరించారు వాళ్ళు. అప్పుడు వాడు ఏం చేశాడు? అగ్నిగుండంలో పడేశాడు. అప్పుడు యేసుక్రీస్తే సాక్షాత్తు నాలుగో వ్యక్తికి వాళ్ళు ప్రత్యక్షమై వాళ్ళు రక్షించాడు. ఆది నుంచి ప్రతి రాజ్యంలో క్రీస్తు విరోధి ఆత్మ పనిచేస్తుంది. ఏ సింహాసనం మీద ఎవరిని కూర్చోబెడితే ఆ వ్యక్తిలోకి వెళ్తుంది. ఫరోలో ఉన్నవాడు ఎవరు? ఫరో దేవుని బిడ్డలు హింసించారు. ఎందుకు హింసించాడు? ఫరోలో ఉన్న ఆత్మ ఎవరిదని చెప్పాను? సాక్షాత్తు సాతాను ఆత్మ. అందుకనే క్రైస్తవులు హింసించింది. ఈ చివరి దినాల్లో క్రీస్తు విరోధి రాబోతున్నాడు. వాడికి ఎవరు సాగిల పడకపోతే అలాగ చంపుతాడు. ఆ రోజు నెబుకద్నెజరు రాజు నాకు సాగిలు పడకపోతే అగ్నిలో వేస్తానని చెప్పలా. వాడి బొమ్మ నిలబెట్టుకుంటాడు. దానియేలుని సింహం బోల్లో వేయలేదా? దేనికోసం వేశారు? వాడికి నమస్కారం చేయలే వీళ్ళంతే. మన దేవుడు మనకి ఇచ్చిన మొదటి ఆజ్ఞ ఏంటది? ఎవడికి మొక్కకూడదని చెప్పాడు. ఎక్కడా? ఏ రూపాన్ని చేయకూడదు, నా రూపాన్ని కూడా చేసుకోకూడదు, దానికి మొక్కకూడదు, దానికి సాగిలు పడకూడదు. అది ఆకాశంలో ఉన్నవైనా భూమి మీద ఉన్నవైనా. భూమి హామానులో సాతాను ఉన్నాడు. ఆడికేంటి బాధ? ఆడికి కావాల్సింది ఏంటి? ఆడు ఎవడున్నాడని ఇప్పుడు అర్థం. ఒక్కడు దండం పెట్టలేదని సుమారు నూట ఇరవై ఏడు దేశాల్లో ఉన్న ప్రతి యూదుని చంపడానికి శాసనాన్ని పుట్టించినాడు. ఈ శాసనం పుట్టించింది ఎవరంటారు? ఒక్కడో నేను గేట్ కీపర్ని కావచ్చు, నేను వాచ్మెన్ కావచ్చు, నువ్వు దేశం నూట ఇరవై ఏడు ఆస్థానాల్లో హామాను హెచ్చించబడి రాజు తర్వాత ఆయన స్థాయి కావచ్చు, కానీ నా వృత్తి వృత్తే, నా భక్తి భక్తే. ఆమె చెప్పండి. వృత్తిని భక్తి ఏం చేయకూడదు? భక్తిని అమ్ముకోలేదు ఆయన. అంటే నేను అక్కడ చేస్తున్నా కదండి, మరి అట్లా చేయకపోతే నన్ను ఉద్యోగం తీసి తీసేస్తే ఇంకో ఉద్యోగం వస్తుంది. ఆ కంపెనీ దేవుడు నీకు ఇచ్చిన కాక అమ్ముకోలేదు ఆయన. నాకు తెలిసిన చాలా మంది ఉన్నారు అలాగా. ఇది వచ్చినప్పుడు ప్రపంచం మొత్తం వాడికి దండం పెట్టమంటారు. కానీ ఎవడు జీవ గ్రంథంలో పేరు లేదో వాళ్ళందరూ ఏం చేస్తారు వెళ్ళి? ఇప్పుడు నా ప్రశ్న, షడ్రక్ మేషక్ అబేద్నెగో వాళ్ళ పేర్లు ఎక్కడ ఉన్నాయి చెప్పండి. ఉన్నాయంటారా? మొర్దెకై పేరు ఎక్కడ ఉందో చెప్పండి. దానియేలు పేరు ఎందుకో తెలుసా? జీవగ్రంథంలో పేరు లేకపోతేనే వాళ్ళు ఏం చేస్తారు? పేరు జీవగ్రంథంలో ఉందా లేదా అనే దాని మీద ఆధారపడి ఉంటుంది వాడికి మొక్కాలా లేదా.